Vinayaka Chavithi కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ. పట్టణాలలో, గ్రామాలలో ఏ వీధిలో చూసినా వినాయక చవితి పండుగకు కొలువైన గణనాథులే దర్శనమిస్తారు. ఇంత సంతోషంగా జరుపుకునే ఈ పండుగలో విగ్రహాలు తయారు చేసే వారి కష్టాలు వింటే కన్నీళ్ళాగవు. ఆరు నెలల ముందుగా విగ్రహాల తయారీ ప్రారంభించాలి. ప్రతిరోజు పది నుండి పదహైదు మంది పని చేయాలి. ప్రజలకు నచ్చిన విధంగా తయారు చేయాలి. లేవంటే విగ్రహాలు అమ్ముడుపోవు. చేసిన విగ్రహాలన్నీ అమ్ముడుపోతే పండుగే, లేదంటే పెట్టిన పెట్టుబడి కూడా రాదు. బ్యాంకర్స్ సహకరించరు, ప్రభుత్వాలు అసలు ముందుకు రావు. తాతల కాలం నుండి తమకు తెలిసిన విద్య విగ్రహాల తయారీ, ఇది తప్ప మరేమీ తెలియదు. కష్టమైన నష్టమైన వినాయకునే నమ్ముకున్నాం, విగ్రహాలే తయారు చేస్తున్నాం అంటున్న శిల్పి గురుశేఖర్ ఏమంటున్నాడో ఆయన మాటల్లోనే విందాం.
నా పేరు గురుశేఖర్, jammalamadugu jammalamadugu. మేము గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక బొమ్మలు తయారు చేస్తున్నాము. ఫస్ట్ మా నాయన చేసేవాడు. దాని తర్వాత వంశపారంపర్యంగా నాకు అలవాటైంది. నేను మా బావ అందరం కలిసి గత నలభై సంవత్సరాల నుంచి వినాయక విగ్రహాలు తయారు చేస్తున్నాము. ఇక్కడ మేము పులివెందుల, నంద్యాల, కర్నూలు, ప్రొద్దుటూరు, కడప, ఎర్రగుంట్ల పలు చోట్లకు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి సప్లై చేస్తాం. అడుగు నుంచి పదమూడు అడుగుల వరకు విగ్రహాలు తయారు చేస్తాం. రే రేట్లు హైట్లు హైటును డిజైన్ను బట్టి అడుగు నుంచి వెయ్యి రూపాయల నుంచి యాభై వేల వరకు డిజైన్ మోడల్ను బట్టి అమ్ముతున్నాం.
బట్టి ఎప్పుడు
మేము ఈ వినాయక విగ్రహాలు ఉగాది పోయిన తర్వాత మొదలు పెడతాము. ఆరు నెలలు ముందు, ఆరు నెలల నుంచి చేస్తాము వినాయక విగ్రహాలు. మేము నూట యాభై విగ్రహాలు చేస్తాము. అందరికీ సప్లై చేస్తాము. హోల్సేల్గా కూడా వేస్తాము. ఒక్కోసారి అన్ని విగ్రహాలు అమ్ముడుపోతాయి, ఒక్కోసారి అమ్ముడుపోవు. వ్యాపారం డల్లుగా ఉంటుంది. లాభాలే కాదు, మాకు నష్టాలు కూడా చాలా వస్తాయి. అది ఎవరు గమనించట్లేదు. నా దగ్గర పది పదహైదు మంది చేస్తారన్న. పెయింటర్లు, వర్కర్లు అంతా పది పదహైదు మంది చేస్తారు. వర్షం లేనప్పుడు వర్షాలు లేనప్పుడు జనాలు రారు, ప్రజలు ఉత్సాహంగా ఉండరు. అట్లాంటప్పుడు నష్టాలు.
కరోనా టైంలో బాగా ఇబ్బంది పడారు.
కరోనా టైంలో బాగా పూర్తిగా లాస్ అయిపోయింది. ఆ రెండు సంవత్సరాలు చాలా దెబ్బ పడింది.
ఇప్పుడు మీరు గత నలభై
మాకు అడిగి ట్రై చేసామన్నా బ్యాంకులో లోన్లు ఏమి ఇవ్వరు. ఇది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పంట పండగ కాబట్టి లోన్లు ఎవరు ఇవ్వరు. నెల నెల కట్టాలా, సంవత్సరానికి అయితే ఏమని చెప్పి చెప్పారు.
ఏమన్నా మీకు
ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఎటువంటి సహకారం లేదు. మేము మట్టి విగ్రహాలు కూడా తయారు చేస్తాము. మాకు ఏదైనా గవర్నమెంట్ తరఫున సపోర్ట్ ఏదైనా ఇస్తే మట్టి చేస్తాం. మట్టిది కొంచెం కొంచెం చేసుకుంటూ రావాలి. దానికి ఏదైనా గవర్నమెంట్ ఏదైనా చెప్తే దాని సహకారంతో చేస్తాము.
అంటే ఇవన్నీ చే.
ప్రభుత్వ సహాయం ఏదైనా ఉంటే మేము మట్టి కూడా తయారు చేస్తాం. కాకపోతే ప్రభుత్వం ఖచ్చితంగా సహాయం సహకారం అందించాలి.